అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to manamtv. నేను మీ పవన్ బేస్వాడ. బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వ అధినేత మహ్మద్ యూనస్ రాజీనామా చేసేందుకు సిద్ధమైనట్లు వార్తలు చక్కర్లు కొడుతున్న వేళ మరో ఊహాగానం వెలుగులోకి వచ్చింది. మహ్మద్ యూనస్ తర్వాత Bangladesh army chief general Waker uz Zaman ఆ పదవిలోకి రాబోతున్నారని వార్తలు వినిపిస్తున్నాయి. నిజానికి బంగ్లాదేశ్ ఆర్మీని ఆధునీకరించడంలో కీలక పాత్ర పోషించిన వకార్ ఉజ్ జమాన్ చేసినటువంటి సేవలను గుర్తించిన షేక్ హసీనా సర్కార్ గత ఏడాది జూన్లో 3 ఏళ్ల పదవీ కాలంపై ఆర్మీ చీఫ్గా నియమించింది. ఇక యూనస్ అధికారంలోకి రాగానే 2009 దోషులుగా తేలిన 300 మందిని విడుదల చేయటం బంగ్లాదేశ్ సైన్యానికి నచ్చలేదని తెలుస్తోంది. అదీ కాక బంగ్లాదేశ్ ఎన్నికలు నిర్వహించడం ఆలస్యం కావటం మహ్మద్ యూనస్కు వకార్ ఉజ్ జమాన్కు మధ్య విభేదాలు తారాస్థాయికి చేరుకున్నాయి. ఈ నేపథ్యంలోనే అతి త్వరలోనే అధికారిక మార్పు ఖాయమని సూచనలు కనిపిస్తున్నాయి. ఇక ఈ వకార్ ఉజ్ జమాన్ బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనాకు చుట్టం కావటం గమనార్హం.